హలో.
ఎవరు?
నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు, చెప్పు.
ఇక్కడ ఒక అతను బైబిల్ మొత్తం చదివిన ఆయన అంట. అయితే అతను ఏదో మాట్లాడుతా అంటాడు, నువ్వు బైబిల్లో చెప్పేది అంతా ఆయన తెలియదు బైబిల్ గురించి, నువ్వేమైనా మాట్లాడగలవా అతనికి?
ఈ మాట్లాడితే నేను కూడా తెలుసుకుంటాను.
సరే.
మాట్లాడు. హలో.
హలో, బైబిల్ చదివారండి మీరు? బైబిల్ చదివారా?
చెప్పండి.
ఏసు తండ్రి ఎవరండి? ఏసు తండ్రి ఎవరు?
యేసు అంటే రక్షకుడు,
తండ్రి వాళ్ళ ఫాదర్ ఎవరు?
తండ్రి యెహోవా.
ఎక్కడుందండి బైబిల్లో చూపిస్తారా? ఏసు తండ్రి యెహోవా అని ఎక్కడైనా చూపిస్తారా? వచ్చిన నాకు బైబిల్లోంచి
ఏంటిది? ఎక్కడండి
ఏసు తండ్రి యెహోవా అని బైబిల్లోంచి ఏమన్నా చూపిస్తారా?
యేసు తండ్రిని?
ఏసు తండ్రి యెహోవా అని బైబిల్లోంచి అక్కడ రిఫరెన్స్ చూపిస్తారా? ఎక్కడ ఆధారం ఉందా?
అవును, నన్ను వెరిగినట్టు నా తండ్రిని వెరిగినట్టు అన్నాడు.
తండ్రి అంటే నేనే ఏసు తండ్రి నేనే అనుకోవచ్చు కదా
ప్రతి చోట్ల యెహోవా సువార్త బాగా చదువు. ప్రతి చోట్ల నా తండ్రి లేని నేను ఏం చేయలేదు అన్నాడు.
బాబు. ఇనయ్యా, ఏసు తండ్రి నేనే, ఏసు తండ్రి నేను.
ప్రతి విషయంలో నా తండ్రి లేని ఏం చేయలేదు అన్నాడు.
తండ్రి అంటే తండ్రి పేరు ఉండాలి కదా. నేను అడుగుతుంది తండ్రి అంటే తండ్రి పేరు ఉండాలి కదా. ఏంటి ఆ తండ్రి పేరేంటి?
అవును, మరి తండ్రి ఎవరు? యెహోవా.
ఎక్కడుంది ఆ మాట? కొత్త నిబంధనలో యేసు తండ్రి యెహోవా అని చూపించు నాకు.
ఆయన పంపించిండు, ఆయన పంపించిండు, నేను వచ్చిండు.
నేను పంపించాను ఆయన్ని, నా కొడుకు యేసు, నా కొడుకేనయ్యా యేసు, మేరీ మొగుడిని నేను యేసుని పంపించాను నేనని చెప్తాను.
ఇప్పుడు నన్ను నా తండ్రి పంపించిండు. ఇప్పుడు నేను
తండ్రి పేరు ఉండాలి కదా. నేను అడిగింది నీకు అర్థమైందా క్వశ్చన్? తండ్రి పేరు యెహోవా అని ఎక్కడుంది కొత్త నిబంధనలో?
మా నాన్న అంటాడు, నేను నా కొడుకుని పంపించినాను అంటాడు. మా నాన్న నా కొడుకుని పంపించినాను అంటాడు. నాన్నకి ఏమంటారు మరి?
ఎక్కడుంది నాన్న పేరేంటి? ఎక్కడుంది? నాన్న పేరు ఉండాలి కదా కొత్త కాదయ్యా, నాన్న పేరు ఉండాలా లేదా కొత్త నిబంధనలో?
అవును యెహోవా. అవును,
ఎక్కడుంది కొత్త నిబంధనలో నాన్న పేరు ఎక్కడుంది చెప్పు?
పాత్రమైన లేదు.
పాత నిబంధనలో యేసు నా తండ్రి యెహోవా అని చెప్పాడు ఎక్కడైనా?
నా తండ్రి తండ్రిని ఏడుకున్నాడు.
అవును, నా తండ్రి అంటే పరిశుద్ధాత్మ అయి ఉండొచ్చు కదా. పరిశుద్ధ మేరీకి చెప్పేది మేరీ వినయ్యా స్వామి, నేను మేరీ గర్భం చేసింది పరిశుద్ధాత్మ.
అవునాయా? ఇప్పుడు నీకు బేసు మట్టం, నీకు బేసు మట్టం లేనిదే నువ్వు ఇల్లు కడతానువా?
యేసుకు తండ్రి పరిశుద్ధాత్మ అవుతాడు కానీ యెహోవా ఎలా అవుతాడు?
అట్ట కాదు, బేసు మట్టం లేని ఇల్లు కడతానువా?
కాదయ్యా, నేను అడుగుతూ నీకు అర్థం కావట్లా. మేరీ గర్భం చేసింది పరిశుద్ధాత్మ, యేసు తండ్రి పరిశుద్ధాత్మ అవుతాడు కానీ యెహోవా ఎలా అవుతాడు?
నేను నీకు అర్థం కాకనే అంటున్నావు. ఇప్పుడు నీకు అర్థం కాకనే అంటున్నావు.
బైబిల్లో రిఫరెన్స్లు చూపించాలి కదా, నువ్వు నేను అనుకోవటం కాదు. యేసు తండ్రి యెహోవా అని ఎక్కడైనా రిఫరెన్స్ ఉంటే నాకు చూపించి నేను నమ్ముతానంటున్నా.
ప్రతి చోట్ల అన్నాడు యెహోవా సువార్తలో సగం
లేదు మేరీ గర్భం చేసింది యెహోవా అని చూపించి నేను నమ్ముతాను.
ఎక్కడ పట్టినా నా తండ్రి నా తండ్రి నా తండ్రి అని ఏడుకుంటావు.
నా తండ్రి గోపి అని చెప్తున్నాను నేను. అదే నా తండ్రి అని యేసు చెప్పుకున్నాను, నేనే గోపి, యేసు తండ్రి గోపి అని చెప్తున్నాను నేను.
నువ్వు తండ్రి లేడంటే ఎట కుదురుద్ది? నువ్వు తండ్రి లేడంటే ఎట కుదురుద్ది?
అయ్యో యేసు తండ్రి నేనే అని చెప్తున్నాను బాబు. దానికి యేసు తండ్రి యెహోవా అని రెఫరెన్స్ చూపించమంటున్నాను నేను.
మానవుడన్న తర్వాత ఎవడైనా పాపం చేస్తాడు, ఆయనలో చూపి తప్పులు.
నా తండ్రి అన్నాడు కరెక్ట్, నేను అల్లా. నా తండ్రి పంపిస్తే ఇను పెద్ద నేను, నా తండ్రిని పంపిస్తే నేను వచ్చాను అన్నాడు.
మానవుడు నిలువల పాపి. ఇప్పుడు
ఆ బానే ఉంది. ఆ తండ్రి నా తండ్రి ఈయనేనని ఎవరు నేను చెప్పాను, నా తండ్రి ఈయన అని చెప్పి ఎక్కడ చెప్పుకున్నాడు?
మానవుడు కాబట్టి పాపం చేస్తాడు, ఆయనలో చూపి నువ్వు. అల్లే ఇలాంటి వాళ్ళు ఉంటారని ఆయన రుజువు చూపించుడు. నాలో పాపం ఉందని రుజువు చూపిమన్నాడు.
పాపం ఆయనలో పాపం ఉంది కదా.
ఏది పాపం ఏడా?
తండ్రి ఆజ్ఞ అతిక్రమించడే పాపం. వ్యభిచార స్త్రీ విను విను స్వామి విను, వ్యభిచార స్త్రీ అయ్యా స్వామి వినయ్యా, ఆయన అయితే ఎందుకైతే చెప్తా నేను.
మనం ప్రతి మానవుడు పాపి, ఆయన పాపి ఎందుకు అవుతాడు?
వ్యభిచార స్త్రీని రాళ్లతో కొట్టమని చెప్పి యెహోవా దేవుడు ఆజ్ఞాపించాడా లేదా?
అట్టెట కుదురుద్ది? ఏంటిది?
వ్యభిచారం చేసిన స్త్రీని రాళ్ల కొట్టి చంపమని యెహోవా దేవుడు ఆజ్ఞాపించాడు. యెహోవా ఈయనేం చేశాడు? కొత్త నిబంధనలో ఈ స్త్రీని ఎవరు రాళ్లతో కొట్టొద్దు అని చెప్పి ఆ ఆజ్ఞను తిరస్కరించాడు. పాపము చేయటం అంటే తండ్రి ఆజ్ఞను తిరస్కరించటమే పాపం అవుతుంది.
ఇంకొక మాట చెప్పమాటవా? ఇంకొక మాట చెప్పమాటవా?
రెండు చెప్పు వింటాను.
ఒక మాట చెప్పాలంటే కొత్త నిబంధన పాత నిబంధన కొట్టివేయబడది.
ఎక్కడ రాసింది అలా? ఏసు కొట్టేశాడని రాశాడా?
ఆ విషయం తెలుసునా?
పెద్ద ఆయన ఎక్కడ రాపించాడా యెహోవా?
పాతది అని కొట్టేసి కొత్తది ప్రారంభమైంది అన్నాడు యేసుక్రీస్తు వచ్చిన కాడి నుంచి.
ఎక్కడ కొట్టేసినట్టు ఎవరు చెప్పారు? కాదయ్యా, నేను చెప్పేది నువ్వు పాత నిబంధన కొట్టివేయబడిందని యెహోవా ఏమన్నా చెప్పాడా?
నీకు ఏమన్నా పాత నిబంధనలు పట్టుకొని ఊగిలాడుతాడు కుదురుద్దా?
నేను అడిగింది ఒకసారి జాగ్రత్తగా విను. పాత నిబంధన కొట్టివేయబడిందని యెహోవా ఎక్కడైనా చెప్పాడా? పాత నిబంధన కొట్టివేయబడిందని యెహోవా చెప్పాడా?
పాతది కొట్టివేయబడి కొత్తది ప్రారంభమైనది అన్నాడు
బాబు నేను అడుగుతుంది అదే, పాత నిబంధన కొట్టివేయబడిందని యెహోవా చెప్పాడా?
యెహోవా.
ఎక్కడ చెప్పాడు యెహోవా పాత నిబంధన కొట్టేయమని చెప్పి?
యెహోవా చెప్పేది ఏముంది? కొత్త నిబంధన రాయబడి ఉంది.
రాస్తే కొట్టేయమని ఎక్కడుంది?
అవును, పాతది కొట్టేసి కొత్తది ప్రారంభమైంది అన్నాడు.
ఎవరు చెప్పారు పాతది కొట్టేయమని చెప్పి?
బైబిలే చెబుతుంది. ఎవరు చెప్పేది? నువ్వు నేను చెప్పేది ఏముంది? నువ్వు నేను చెప్పే కరెక్ట్ అయితే
బైబిల్ చాలా చెప్పింది. మేరీ ఇప్పుడు నేను ఒక మాట చెబుతా. నేను నీకు పెళ్ళయిందా? నీకు పెళ్ళయిందా పెద్ద ఆయన? పెళ్ళయింది కదా.
నీకైనా
నాకు ఇంకా కాలేజ్ చూస్తున్నాం. కానీ ఇప్పుడు నీ పిల్లలకి మీ ఇంటి చుట్టుపక్కల ఎవరో మామ కోడలు వాళ్ళిద్దరూ సెక్స్ చేసుకొని పిల్లలు పుడితే ఆ పిల్లలు నీ ఇంటికి చేసుకుంటావా?
ఇవన్నీ కరెక్ట్ కాదులే.
జీనుస్వామి నువ్వు అపార్థం చేసుకోవద్దు.
నువ్వేదో ఒకటి పట్టుకొని నువ్వు లేకపోతే కుదురుద్దా?
అయ్యో నువ్వు నేను చెప్పింది నన్ను అపార్థం చేసుకోకు. ఇగో పెద్ద ఆయన అంటున్నా, నేను పెద్ద ఆయన అంటున్నా నిన్ను.
నువ్వేదో ఒకటి రెండు పట్టుకొని నువ్వు లేకపోతే సరిపోద్దా?
ఇదిగో ఇదిగో పెద్ద, నిన్ను నా మాట నువ్వు శాంత నా క్వశ్చన్ విని మాట్లాడు పెద్ద ఆయన. నువ్వంటే చాలా గౌరవం నాకు. నా ప్రశ్న విను నువ్వు. నీ కూతురుకో కొడుకో మామ కోడళ్ళు ఇద్దరు సెక్స్ చేసుకుంటే వాళ్ళిద్దరు పిల్లలు పుడితే ఆ పిల్లల్ని మీ ఇంటికి చేసుకుంటావా? మీ ఇంటి ఆడపిల్లలకు కానీ మగ పిల్లలకు కానీ చేసుకుంటావా? నేను అడిగే క్వశ్చన్ న్యాయంగా ఉంది పెద్ద ఆయన. నువ్వు అవునా కాదో చెప్పు అంతే నాకు చాలు. ఎవరైనా ఒక మామతో అక్రమ సంబంధం, పెద్ద ఆయన ఒక మామతో అక్రమ సంబంధం పెట్టుకొని పిల్లల్ని కంటే ఆ పిల్లల్ని మీ ఇంటి పిల్లలకు చేసుకుంటావా?
అయ్యో మనమే ఆయన చూపి ఇప్పుడు అయ్యే ఆయన బూతులు
నీ దేవుళ్ళు చూడాలి, నీ లోకాల గురించి సరిపోతుంది.
పెద్ద ఆయన నువ్వు వినాలి, పెద్ద ఆయన నా ప్రశ్న జాగ్రత్తగా వినాలి. మామతో కోడలు అక్రమ సంబంధం పెట్టుకొని అలాంటి పిల్లలు పుడితే అలాంటి పిల్లలు నీ ఇంటి కోడలకు కానీ కోడలుగా కానీ అల్లుడుగా కానీ మీరు తెచ్చుకుంటారా?
హలో అన్న, ఆయన అంటుండు యేసు యెహోవాలో తప్పు చూపిమంటాడు అంతే.
నేను అదే చూపిస్తున్నా, అదే నేను చేసే ప్రయత్నం. ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే జాగ్రత్తగా విను. మామ కోడలు అక్రమ సంబంధం పెట్టుకొని వాళ్ళ ఇంట్లో ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ పుడితే మీ ఇంటికి కోడలుగా కానీ అల్లుడుగా కానీ మీరు తెచ్చుకుంటారా అని అడిగా. దానికి సమాధానం కావాలి నాకు.
అన్నా సర్లే సర్లేనా, వాళ్ళు నువ్వు చెప్పేది తప్పు అంటారు, సరే ఉంటా అన్న.
రెండోది చెట్టు ఎందుకు వెళ్తాడు?
సరే.
తప్పు.